హాయ్ అండి, ఈరోజు వీడియోలో కటోరీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చాలా సింపుల్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేనైతే డాట్స్ వేసేస్తున్నాను. నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ముతో జాయిన్ చేసుకున్నాను. కటోరీ బ్లౌజ్ అంటే ఏమీ లేదండి, మిడిల్లో మనకి కటోరీ పీస్ లాగా ఇలా వస్తుంది అనమాట, అంతే. మనం ప్రిన్సెస్ కట్ ఎలా ఉంటే టూ పీసెస్ ఎట్లాగా ఇది కూడా అలాగే ఉంటుంది. కానీ పేపర్ మీద కట్ చేసుకోవాలి, ప్రిన్సెస్ కట్ అవసరం లేదు. పేపర్ మీద ఎందుకు కట్ చేసుకోవాలంటే మళ్ళీ ఇలా కుడతాం కదా, మన ఖర్చులు కావాలన్నమాట. ప్రిన్సెస్ కట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఈ కటోరీ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏరియాని బట్టి ఇలాంటి బ్లౌజులు వేసుకుంటారు. మన సైడ్ తక్కువ అండి ఇలాంటి బ్లౌజులు వేసుకుంటాం. అయితే పేపర్ మీద కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసుకోవాలి. ఎలాగైతే కట్ చేసామో అలాగా. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అయిపోయింది. ఇంకోండి ఇలా డాట్ వేసేసుకోండి. నేనైతే ఉక్సు పట్టి దగ్గర ఉన్న డాట్ వేసుకుంటాను, కొంతమంది వేయరు. నేను వేస్తే వాళ్ళకి షేప్ అనేది బాగుంటుంది అనమాట. రెండో సైడ్ కూడా అంతే, ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, మెయిన్ డాట్ రెండు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకుందాం. ఖచ్చితంగా టూ లేయర్స్ ఉండాలండి. కింద ఒరిజినల్ క్లాత్, ఆ పైన టూ పీస్, అంటే ఒకటి కొలతలతో కట్ చేసింది, ఇంకోటి వేస్ట్ క్లాత్ అనమాట. ఇలా పెట్టేసుకోండి. దీనిపైన ఇంకో క్లాత్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్. రెండోది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా ఏ షేప్కి అయితే రావాలో ఆ షేప్కి అయితే వచ్చేస్తుందండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా రెండోది కూడా కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇక్కడ చిన్న అతుకైతే పడుతుంది, సో దీన్ని కూడా నేను కవర్ చేసేసాను ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. మనకు ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదండి, ఏ షేప్ ఎక్కడ రావాలో అక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చేసి కింద అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
ఇక్కడ చూడండి, రెండో షేప్ బెల్ట్ పైకి వచ్చింది ఈసారి. ఒకటి కిందకు వస్తే ఇంకోటి పైకి వచ్చింది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మనకి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. వీళ్ళకి ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి ఉంది. సో నేనైతే మూడు ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు తీసుకుంటాను. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ తోటి మీరు మూడు ఇంచులు వెడల్పు, పొడుగు వచ్చేసి మనకి ఉన్న దానికన్నా ఎక్కువ తీసుకోవాలి. కాజాపట్టి ఉక్సు పట్టి కన్నా ఎక్కువ తీసుకోవాలన్నమాట. అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా తీసేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసాను. ఇలా ఓపెన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసాను. ఇంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు దీని మీద పెట్టేసుకోండి. ఇలా దీని మీద పెట్టేసుకుని చెక్ చేసుకుంటే నాకు కొంచెం తక్కువ వచ్చింది, పొడుగు ఎక్కువ వచ్చేసింది. కొంచెం ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఉక్సు పట్టి కుట్టుకునేటప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని పైనుంచి స్టిచ్ చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా క్లాత్ అంతా కూడా ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలాగా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కాజా పట్టి కూడా రెడీ అయిపోయింది. ఒకసారి చెక్ చేసుకోండి, నాకైతే కరెక్ట్గా వచ్చేసింది, ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని డాట్ వేసుకునే వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా చూసుకోవాలన్నమాట. కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి షేప్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పట్టి అతికేసుకోండి. పట్టి అనేది జాయిన్ చేసేసుకోండి. ఇలాగా జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు పైనుంచి ఇలా స్టిచ్ వేసేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ తీసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు సగం కింద ఫోల్డ్ చేసుకుని నడుము లూజు ఎంత వచ్చిందో చూసుకోండి. నడుము లూజు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలా మార్కింగ్ వేసేసుకోండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ ఇలా నీట్గా వచ్చేటట్టు స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. కొంచెం నెక్ దగ్గర స్లోప్ ఇవ్వండి, పాదం నుంచి డిఫరెన్స్ తోటి క్రాస్గా కట్ చేసుకుంటే ఏంటంటే మీకు ఖచ్చితంగా ఉబ్బెత్తుగా భుజాల దగ్గర ఉండదనమాట. ఇప్పుడు నేను సెల్ఫ్ పైపింగ్ వేస్తున్నానండి. అంటే అదే బ్లౌజ్ పీస్ తోటి ఆ క్లాత్ తోటి పైపింగ్ వేయటం. దీనికోసం క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకుని ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి ఇప్పుడు మీరు ఏం చేయాలంటే నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వస్తాయి అన్నమాట. అందుకని మనం నీట్గా రెడీ చేసుకుంటే మీకు పైపింగ్ కూడా నీట్గానే వస్తుంది. సెల్ఫ్ పైపింగ్, అదే క్లాత్ తోటి పైపింగ్, మొత్తం అంతా అదే మెథడు, కానీ పైపింగ్ క్లాత్ మాత్రం సెల్ఫ్ పైపింగ్. సో నాకు కొంచెం తక్కువ వస్తుంది అనిపిస్తుంది, అందుకని మళ్ళీ జాయిన్ చేస్తున్నాను. మళ్ళీ కుట్టేటప్పుడు జాయిన్ చేసుకున్నాం అనుకోండి విసుగు వస్తుంది అనమాట, మళ్ళీ బయటకు రావాలంటే. అలా ఫ్లోగా వెళ్ళిపోతేనే మనకి ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో ఇలా మొత్తం కూడా చేతి వాళ్ళని బట్టి ఎటైనా స్టార్ట్ చేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సాగదీయకండి, సాగదీశారంటే మాత్రం మీకు ఖచ్చితంగా నెక్ అనేది సాగిపోతుంది అనమాట. సాగదీయకూడదు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టండి, సరిపోతుంది. ఇలాగా నేను చెప్పినట్టు కుడితే మీరు ఎలాంటి బ్లౌజ్ వచ్చినా సరే కుట్టేసుకుంటారు. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్, ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదంతా కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని నీట్గా కుట్టేసుకోండి. సో ఇప్పుడు హెమ్మింగ్తో పని లేకుండా కుట్టు వేసేస్తున్నాను. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. అసలు మనకి క్లాత్ లాగే లేదండి, అంత బాగుంది. మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. మనం కుట్టే విధానంలోనే ఉంటుంది అంతా కూడా. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్కి బార్డర్ వేసుకోవాలండి. నేను బార్డర్ చిన్నగా ఇచ్చారనమాట. నేను దాన్ని తీసేసి మనకి ఎంత అయితే కావాలో అంత పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. లేకపోతే ఒక సైడ్కి వస్తుంది, ఇంకో హ్యాండ్కి రాదు. నాకైతే అతుకులు పడతాయి ఇక్కడ హ్యాండ్ పక్కకి. సో అవన్నీ కూడా నేను ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇది చాలా షార్ట్ హ్యాండ్ అనమాట. ఆరు ఇంచులు ఐదు ఇంచులు అలా ఉంది. ఐదు ఇంచుల కన్నా తక్కువ వచ్చింది అనుకోండి, చంక డౌన్ అనేది హైట్లో సగానికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇక్కడ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర మన వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి, సీదా వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఎందుకో తెలుసా, దీనిపైన నేను బోర్డర్ కుడతాను, అడుగు భాగంలో మంచి నీట్గా కనిపిస్తుంది. సో రెండో హ్యాండ్ కూడా నాకు అతుకులు పడుతుంది, ఇది కూడా వేసేసాను అతుకులు అనేవి. మొత్తం కూడా ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ రెండో సైడ్ కూడా అంతే, ఇలా అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మన వైపుకి ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఇలాగా ఇలా మన వైపుకి ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన బార్డరు సగానికి కట్ చేశాను అనమాట. ఇది యాక్చువల్గా ఎలా వచ్చిందంటే స్ట్రేట్గా వచ్చిందండి బార్డరు. అయితే మనం కుట్టేసామనుకోండి అలాగే విప్పకుండా అది ఎటు కాకుండా వస్తుంది అనమాట. ఒక హ్యాండ్కి ఒక వైపుకి వస్తుంది, ఇంకో హ్యాండ్కి రాదు. నేను ఏం చేశానంటే ఆ బార్డర్ని విప్పేసి కరెక్ట్గా మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకుని ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసి కుట్టాను. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్ లూజ్ వరకు ఉంటుంది బార్డరు, మిగతా లోపల ఖర్చులోకి బార్డర్ ఉండదు అనమాట. ఇదిగోండి, ఇలా చేయకపోతే అసలు రెండు హ్యాండ్లు కూడా రాదు. ఇప్పుడు అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా బార్డర్ జాయిన్ చేసిన తర్వాత మనకు కరెక్ట్గా షోల్డర్ దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడ మిడిల్ టక్ ఉంటుంది కదా, హ్యాండ్ దగ్గర మిడిల్ టక్, అవి టచ్ అయ్యేటట్టు ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇంకో స్టిచ్ కూడా వేసేసిన తర్వాత మళ్ళీ రెండో హ్యాండ్ కూడా మనం అలాగే కుట్టుకోవాలన్నమాట. నేను చెప్పిన మెథడ్లో కుడితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది అవుతారండి. ఒక్కసారి మన మెథడ్లో కట్ చేయండి, ఇంకోసారి మన మెథడ్లో కుట్టండి. అందుకు నేను కటింగ్ స్టిచ్చింగ్ పోస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇదనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నా అలాగా. సో మీరు ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి మన వైపుకి ఫస్ట్ ఇలాగా, తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ ఇలా మొత్తం కూడాని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా మళ్ళీ ఇంకో స్టిచ్ కూడా వేసేసేయండి. చూడండి అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలాగ కరెక్ట్గా మిడిల్లో ఇలా ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి చూసుకోవాలి. సో నేనైతే కొలతలు తీసుకున్నాను కాబట్టి ఎనిమిదిన్నర ఆర్మ్ లూజు, అదే హ్యాండ్ లూజ్ ఎనిమిదిన్నర, ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ కూడా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ తర్వాత ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్. ఎడ్జ్కి బ్యాక్ లేయర్ ఫ్రంట్ లేయర్ కలిసే చోట ఇంకొక కుట్టు, అప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. రెండో వైపు కూడా అలాగే కుట్టేసేయండి. రెండో వైపు కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలా అనమాట. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇలాగా, ఓకేనా. మళ్ళీ తర్వాత ఇంకొక స్టిచ్ ఎడ్జ్కి ఇలా ఒక స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా షార్ట్ హ్యాండ్స్, ఫ్రంట్ వచ్చేసి ఏమోని కటోరీ బ్లౌజు చాలా చక్కగా రెడీ అయిపోయింది. కస్టమర్ కూడా బాగా నచ్చింది. ఈ వీడియో చాలా రోజులు బ్యాకే పోస్ట్ చేశాను, ఇప్పుడు ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తాను.